హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. నా పేరు వెంకటగిరి అండి. ఈరోజు వీడియో ఏంటంటే కొంచెము ఆకుకూరలు ఉన్నాయండి, కట్ చేస్తానండి. ఈరోజు హార్వెస్ట్ చేద్దారండి. ఎర్ర తోటకూర చాలా ఎక్కువైపోయిందండి, పొడవు ఎదిగిపోయింది. అది హార్వెస్ట్ చేసి ఫ్రై చేసుకోవచ్చని. చూసారా ఆకుకూరలు ఎన్ని ఉన్నాయో. ఇదంతా ఆకుకూర అండి, చూడండి. తోటకూర, ఎర్ర తోటకూర, తెల్ల తోటకూర అండి. బాగా వచ్చిందండి. ముదిరిపోతే మళ్ళీ పువ్వు వచ్చేస్తుందండి. ఇలా ఉన్నప్పుడే కోసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూసారా ఎంత ఎక్కువ వచ్చేసిందో. విత్తనాలు అలా జల్లేనండి, అంతే. అలా మొలిసి చాలా ఆకుకూర వచ్చేసింది. ఎండాకాలం మనం ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఆకుకూరలు ఎక్కువ తినాలండి ఎండాకాలం. టమాటా సిగురు వండుకున్నా బాగుంటుంది, మొక్క కూర కదండి, లేతది. అలాగే మనం పప్పులో వేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. ఆకుకూర ఎలాగన్నా వాడుకోవచ్చండి. కంటికి మంచిదండి ఆకుకూర. ఇదంతా ఆకుకూర చూసారా ఎంత ఎక్కువ వచ్చేసిందో. బీరపాదులు ఉన్నాయండి, దాంట్లో జల్లేను. ముందే ఆకుకూర జల్లి అప్పుడు బీరపాదులు వేసానండి. అది మొలిసేటప్పటికి ఇది బీరపాదులు కూడా చూసారా ఎంత ఎంత పెద్దవి అయినాయి. ఆకుకూర మనం తోటకూర ఊరు ఎండాకాలం బాగా వస్తుందండి. ఎండాకాలం పంటకి ఎక్కడ జల్లినా వచ్చేస్తుందండి. అన్ని కుండీల్లో ఇలాగా విత్తనాలు జల్లుకుంటే చాలండి. ఆకుకూర అన్నిటికన్నా తోటకూర బాగా వస్తుందండి ఎండాకాలం. ఇదంతా తోటకూరే. ఇదంతా తెల్ల తోటకూర అండి. ఎర్ర తోటకూర కూడా ఉంది, కోస్తాను. ఈ పాదుల్ని ఎదగనిత్తలేదండి, మూసేసింది బీరపాదుల్ని. అందుకని ఇంకా పీకేస్తున్నాను మొత్తం. బీరపాదులు ఎదగట్లేదు. ఈ తోటకూర ఎక్కువైపోయింది, అందువల్ల ఇక్కడ ఎర్ర తోటకూర ఉంది చూసారా ఎంత పెద్ద అయిపోయిందో. ఈ దీంట్లో కూడా ఉంది.
ఇదంతా పీకేస్తండి, మొక్కలకి పాదులకి బలం వస్తుంది అన్నమాట. ఇది ఉండడం వల్ల మనకి ఈ బలం అంతా ఇది లాక్కుంటుంది. పీకేసుకోవాలి. ఇదిగోండి ఎంత తోటకూర, తెల్ల తోటకూర, ఎర్ర తోటకూర. ఇలాగ ఖాళీగా ఉన్న దగ్గర మనం జల్లేసుకుంటే విత్తనాలు వచ్చేస్తుంది అన్నమాట. చూసారా ఎంత తోటకూర, ఇదంతా తోటకూర. ఇంకా ఉందండి, ఇంకా పీకేస్తాను. ఇంకో రెండు టబ్బుల్లో ఉందండి. బీరపాదుల్ని రానివ్వట్లేదు, తోటకూర ఎక్కువైపోయింది. చూసారా ఇక్కడ కూడా ఉంది. ఇదంతాను పెద్ద పెద్ద అన్నీ పీకేసుకుంటే చిన్నవి మళ్ళీ ఎదుగుతాయండి. ఫ్రై చేద్దామని. ఇదంతా తోటకూర చూసారా ఎంత వచ్చేసిందో. ఇది దొండపాద అండి, దొండపాదలో జల్లాను. ఇదిగోండి ఇక్కడ ఉంది చూసారా. ఇదంతా తీగజాతి మొగ కుండీల్లో మన ఖాళీగా ఉంటుంది కదండి, అది అలా జల్లేసుకోవడం. విత్తనాలు జల్లేసుకుంటే మొలిసి మొక్క కూర ఇలాగ ఉన్నప్పుడే మనం వాడుకోవాలండి, లేతగా బాగుంటుంది. పువ్వు వస్తే అంత బాగోదండి, లేతగా ఉన్నప్పుడే కోసుకోవాలి. మొక్కే పీకేస్తున్నాను, మళ్ళీ జల్లేస్తాను. మళ్ళీ ఒక వారం రోజుల్లో మళ్ళీ మొలుతుందండి. చూసారా బచ్చల కూర ఎంత బాగా వచ్చిందో. ఇది ఒక రోజు పప్పులోకి సరిపోద్దండి. అదింతలో అదే మొలిసింది. చూసారా ఎంత బాగుందో. ఇక్కడ ఉంది చూడండి, ఇదంతా తోటకూర. చూసారా ఎంత బాగా వస్తుందో.
కుండీల్లో అదంతలు అదే మొలిసిందండి, పడి మొలిసింది విత్తనాలు పడి. ఇది అక్కడ పెట్టేసండి. మళ్ళీ ఎర్ర తోటకూర ఉంది, అది కూడా పీకేస్తాను. ఎప్పటికప్పుడు మనం చిన్న మొక్క ఉన్నప్పుడే పువ్వు రాకుండా తీసుకోవాలండి తోటకూర, రుచి బాగుంటుంది. చూడండి ఇక్కడ నిమ్మ చెట్టు ధర మొలిసింది ఎంత ఉందో. ఇలా మొక్క కూర ఉన్నప్పుడే బాగుంటుందండి లేతగా. ఇది చూసారా తోట, ఎర్ర తోటకూర చింత చెట్టు ధర మొలిసింది, అదే మొలిసిందండి. ఎంత పెద్ద ఆకులు ఉన్నాయి చూడండి, పెద్ద మొక్క. ఇది పువ్వు వస్తే బాగోదు, ఇంక ఇలా ఇరిచేసుకోవడమే. ఇదిగోండి రెండు మూడు ఉన్నాయి ఇక్కడ ఎర్ర తోటకూర. ఎక్కడ చూడినా తోటకూర అండి, ఎక్కడ చూసినా బాగా వస్తుంది తోటకూర. ఎండాకాలం మాత్రం ఏ కూర ఆ కూర రాకపోయినా తోటకూర బాగా వస్తుందండి. అన్ని కుండీల్లో మనం జల్లేసుకుంటండి విత్తనాలు, ఆకుకూర బాగా వస్తుంది. ఆకుకూరలు ఎండాకాలం మంచిదండి. ఆకుకూర ఫ్రై చేసుకున్నా పప్పులో వేసుకున్నా చాలా బాగుంటుంది. ఆకుకూరలు ఎక్కువ తినాలి ఎండాకాలం అండి. చూడండి ఎర్ర తోటకూర, ఇది తెల్ల తోట, పెరుగు తోటకూర అంటారు కదా అదండి. చూశారు కదండి ఆకుకూర హార్వెస్ట్ చేశాను ఇవాళ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.